నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గల్ఫ్ బాధితులకు కల్వకుంట్ల కుటుంబం క్షమాపణ చెప్పాలని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు అన్నారు. నియోజకవర్గ కేంద్రమైన కోరుట్ల పట్టణంలోని కృష్ణారావు స్వగృహం జువ్వాడి భవన్లో ఈరోజు జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తెలంగాణ ప్రాంతం నుండి గల్ఫ్ పోవలసిన అవసరం ప్రజలకు ఉండదని, నమ్మబలికి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ నమ్మించి ప్రజలను మోసం చేశాడని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఉత్తర తెలంగాణ నుంచి అత్యధికంగా గల్ఫ్ దేశాలకు ప్రజలు వలస వెళ్లారని, దీన్ని దృష్టిలో ఉంచుకొని గల్ఫ్ పాలసీ తీసుకొస్తామని ఆనాడు ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ విషయం ప్రజలందరికీ తెలుసు అని కృష్ణారావు అన్నారు.
ఈరోజు ముఖ్యంగా పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గల్ఫ్ బాధితుల గురించి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్స్లో హామీ ఇచ్చిన మేరకు మన నియోజకవర్గంలో, కోరుట్ల నియోజకవర్గంలో ఎనిమిది మంది మృతులకు ఐదే ఒక్కొక్కరికి ఐదైదు లక్షల చొప్పున ప్రభుత్వం కలెక్టర్ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు అందులో మాదాపూర్కు చెందినటువంటి మహమ్మద్ నబీ అని ఇక్కడ అరబ్ కంట్రీలో చనిపోతే వారు మమ్మల్ని వారు చనిపోయినప్పుడు వారి కుటుంబ సభ్యులను పరామర్శించినప్పుడు చెప్పడం జరిగింది. ఎందుకంటే అంతకంటే వీరు చనిపోకముందే వేములవాడ ఎమ్మెల్యే విప్పు ఆది శ్రీనివాస్ గారు అక్కడ ఒక ఇద్దరికి ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మేము ఏం చేసినామంటే వారి దగ్గర ఉన్నటువంటి అక్కడి పేపర్స్ అన్ని తీసుకొని మేము జువ్వాడి నరసింహరావు గారు లెటర్ పెట్టి, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కాబట్టి ఆ లెటర్ పెట్టి ఆది శ్రీనివాస్ గారి విప్పు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి లెటర్ పెట్టి మేము ముఖ్యమంత్రి గారికి పదకొండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇవ్వడం జరిగింది. వీళ్ళంతా కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. వాస్తవమైన వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి అందరూ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేసినాక మొన్న కలెక్టర్ గారు గారు ఏదైతే ఈ ఐదు లక్షల ప్రొసీడింగ్ను ఇవ్వడం జరిగింది. అయితే దీనిలో మనం ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కల్వకుంట్ల ఎమ్మెల్యే గారు ఈ ప్రొసీడింగ్లు వాళ్ళకు ఇళ్లకు ఇచ్చుడు, వాళ్ళ ఇంటికి పిలిపించుకొని ప్రొసీడింగ్ కాపీలు ఇవ్వడం జరిగింది. అయితే నేను ఒక ఎమ్మెల్యే గారిని ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నాను. గత పది సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో ఈ గల్ఫ్ కార్మికులను కుటుంబ సభ్యుల ఓట్లు దండుకొని ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తా అని మాటిచ్చి పది సంవత్సరాలు కల్వకుంట్ల కుటుంబం పాలించి ఒక దాదాపు పద్దెనిమిది వేల మంది చనిపోతే ఒక్కరిని కూడా పరామర్శించినటువంటి కల్వకుంట్ల కుటుంబం ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి లెటర్ మీద ఇవి శాంక్షన్ అయితే ఈ ఎమ్మెల్యే గారు పోయి కుటుంబాలను కుటుంబాలకు ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చింది. ఎంతవరకు సమంజసం అని నేను ఎమ్మెల్యేని అడుగుతున్నాను. గత పాలనలో మీ పాలన కల్వకుటుంబ కల్వకుంట్ల కుటుంబం పాలనలో మరి అప్పటి బాధితులకు నువ్వు ఎందుకు పరామర్శించలేదు, అప్పుడు ఎందుకు ఎక్స్రే చేయలేదని నేను అడుగుతున్నా ఎమ్మెల్యే. ఇప్పటికైనా మరి తప్పైందని గత పది సంవత్సరాల మృతి చెందిన కుటుంబాలకు క్షమాపణ చెప్పాలని నేను కోరుట్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తాను. సరిపోతుంది ఎక్కువ.